నమస్తే, CAN MEDIA ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో నేను విశ్లేషించుకునే ప్రధాన అంశాలు ఏంటంటే, ప్రధానంగా ఈరోజు దినపత్రికలో వచ్చినటువంటి వార్తలు కానీ విశ్లేషించుకున్నట్లయితే, మొదటగా ఈనాడు దినపత్రికను తీసుకున్నట్లయితే ప్రధాన బ్యానర్గా మద్యం మాఫియాను వదలం, వైకాపా దోపిడీపై సిఐడి దర్యాప్తు. గత ప్రభుత్వ అక్రమాలతో ఖజానాకు పద్దెనిమిది వేల ఎనిమిది వందల అరవై కోట్ల నష్టం, లక్ష కోట్ల మద్యం విక్రయాలు నగదు రూపంలోనే, దేశంలోనే అతిపెద్ద కుంభకోణం, దోషుల్ని కఠినంగా శిక్షిస్తాం, ఆరోగ్యాలు దెబ్బతిని ఎంతమంది చనిపోయారో తేలుస్తాం, మద్యం విధానంపై శాసనసభలో శ్వేతపత్రం విడుదల సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు. ఇది ఈరోజు ప్రధానమైన వార్త. నిన్న అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ మద్యంలో జరిగినటువంటి కుంభకోణాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టేది లేదు, ఈ కల్తీ మద్యానికి ఈ విధంగా మద్యం మాఫియాకి కారణమైనటువంటి వారిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు, దీన్ని త్వరలో వెలుగు చేస్తామని చెప్పి సిట్టు దర్యాప్తునికి ఆదేశించడం జరిగింది. కాబట్టి ఈ మద్యం మీద శ్వేతపత్రం విడుదల చేస్తూ నిన్న అమర అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడటం జరిగింది. ఎందుకంటే ఈ మద్యం కుంభకోణం గురించి ఎంత చెప్పినా తక్కువే. ఎందుకంటే దాదాపు ఈ కుంభకోణం చేసినటువంటి బాధ్యులు దేంతో సమానం అంటే శవాల మీద చిల్లర ఏరుకున్నంత వాళ్ళతో సమానం, శవాల మీద చిల్లర ఏరుకునే వాళ్ళతో సమానం. ఈ మద్యం మాఫియాలో పాత్రలో ఉన్న అధికారులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ప్రజల ప్రాణాలతో ఆడుకున్నారు. ఎందుకంటే ఒక బ్రా ఒక పద్ధతి వ్యవహారం లేకుండా ఏదంటే అది కలిపి స్పిరిట్తో తయారైనటువంటి కల్తీ మద్యాన్ని షాపుల్లో అమ్మటం వలన ఎంతమంది పేదలు ప్రాణాలను వదిలేసుకున్నారో లెక్కలేదు, ఎంతమంది కిడ్నీస్ చెడిపోయి హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారో లెక్కే లేదు. దీనికి బాధ్యులైనటువంటి వా మాత్రం వాళ్ళు చాలా దుర్మార్గమైన వాళ్ళని చెప్పుకోవచ్చు. వాళ్ళు మామూలు పాపాలు చేయలేదు, వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదు అనేది కూడా ప్రజల యొక్క డిమాండ్. ఇకపోతే బడికెళ్ళే పిల్లలందరికీ తల్లికి వందనం పథకం అమలుకు విధి విధానాలు రూపొందిస్తున్నాం, శాసనమండలిలో మంత్రి లోకేష్. యాక్చువల్గా ఈ తల్లికి వందనం అనేది ప్రజాభిప్రాయం ప్రకారం కానీ జనాల అభిప్రాయం ప్రకారం కానీ ఈ తల్లికి వందనం అనేది కేవలం ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు మాత్రమే వర్తించాలని వాళ్ళు చెప్తున్నారు. అలా అయితే ప్రభుత్వ స్కూల్స్ బాగుపడి ఉద్యోగ అవకాశాలు కూడా ఎక్కువ వస్తాయని వాళ్ళ డిమాండు. కాబట్టి కానీ ప్రభుత్వం ఎలక్షన్ ముందు ఇచ్చిన హామీకి అనుగుణంగా బడికెళ్ళే పిల్లలందరికీ తల్లికి వందనం, అది ప్రైవేట్ స్కూల్ కావచ్చు, ప్రభుత్వ స్కూల్ కావచ్చు, ఎవరికైనా ఇస్తాం, దాని విధి విధానాలు రూపొందిస్తున్నారు. వచ్చే అకాడమిక్ ఇయర్ నుంచి దీన్ని అమలు చేస్తామని చెప్పడం జరిగింది. రెండు వేల కోట్లతో అమరావతి రైల్వే లైన్ అభివృద్ధి.
రైల్వే బడ్జెట్లో ఏపీకి తొమ్మిది వేల నూట యాభై ఒక్క కోట్లు. నిన్న ప్రవేశపెట్టిన నిన్న మొన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఆంధ్రప్రదేశ్కు వరాలు జల్లు కురిపించారు. దానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి మోడీకి ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కి, తెలుగింటి కోడలైనటువంటి నిర్మలా సీతారామన్కి ధన్యవాదాలు చెప్పడం జరిగింది. నిన్న ప్రే నిన్న రైల్వే బడ్జెట్ ప్రవేశపెట్టిన సందర్భంలో రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ మరొక తీపి కబురు తెలియజేశాడు అమరావతికి. అమరావతిలో రైల్వే లైన్ అభివృద్ధికి రెండు వేల కోట్లతో బడ్జెట్ను ఏర్పాటు చేయడం జరిగింది. కృష్ణానదిపై భారీ వంతెన, డిపిఆర్కి రైల్వే బోర్డు, నీతి ఆయోగ్ ఆమోద ముద్ర. డిపిఆర్కు రైల్వే బోర్డు, నీతి ఆయోగ్ రెండు కూడా ఆమోద ముద్ర. యాభై ఏళ్లను దృష్టిలో ఉంచుకొని విజయవాడ స్టేషన్ ఆధునీకరణ, లోక్సభలో రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడి. ఇదొక మరొక శుభవార్త ఆంధ్రప్రదేశ్కి. పశ్చిమ గోదావరి జిల్లా నందమూరులో అన్నదాతలతో కలిసి ముంపు పొలాలలో దిగి నిరసన తెలుపుతున్న పీసీసీ అధ్యక్షురాలు షర్మిల. జగన్ పాపం రైతులకు శాపం. వైకాపా ప్రభుత్వ నిర్వ నిర్లక్ష్యం వల్లే లక్షల ఎకరాల్లో పంట నష్టం. ఇక ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయమే విజయవాడలో ఉన్నటువంటి హెల్త్ మెడికల్ హెల్త్ యూనివర్సిటీకి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీగా ఉండేది ఇంతకుముందు. కానీ గత రెండు సంవత్సరాల క్రితం వైఎస్ జగన్మోహన్ రెడ్డి దానికి ఎన్టీఆర్ పేరు పేరు తీసేసి వైఎస్ఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం అనే పేరు పెట్టడం జరిగింది. ఇప్పుడు ప్రభుత్వం మారడంతో తిరిగి దాన్ని ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం అనే పేరు నామకరణం చేస్తూ అసెంబ్లీ ఆమోదం చెందడం జరిగింది. బడ్జెట్లో మాకు అన్యాయం, కేంద్రాన్ని తప్పుపట్టిన విపక్షం, ఏపీ బీహార్లకే నిధులిచ్చారని విమర్శ, పార్లమెంట్ ఆవరణలో నిరసన ప్రదర్శన, ఉభయ సభల నుంచి ఎంపీలు వాకౌట్. ఒకేసారి అవకాశం, ఇదివరకులా ఎక్కువ ఛాన్సులు ఉండవు, బాగా పనిచేస్తే ప్రోత్సహిస్తా, లేకపోతే కొత్త వారిని తీసుకుంటా, కేంద్రం నుంచి వీలైనంత వరకు నిధులు తేవడమే తేవడంపై దృష్టి పెట్టండి, అధికారులకు సీఎం చంద్రబాబు సృష్టీకరణ. రాష్ట్రంలో దిగజారిన శాంతి భద్రతలు, ఈ పరిస్థితిని అడ్డుకోకపోతే ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోలేం, ఢిల్లీ జంతర్ మంతర్ నిరసనలో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి. ప్రజాస్వామ్యం గురించి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే అందరూ వినాలి, ఇది మరీ హాస్యాస్పదం. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసిన వ్యక్తే మీరు, అలాంటి మీరు నిన్న ఢిల్లీలో ధర్నా చేయడం చాలా హాస్యాస్పదమని ప్రజలందరూ అనుకుంటున్నారు. మీరు నిన్న చేసిన జంతర్ మంతర్ నిరసనలో ఇది ఎక్కడ విడ్డూరం అని కూడా ప్రజలందరూ కామెంట్ చేసుకోవటం విన్నాం. పార్టీలో క్రిమినల్స్ను కాపాడుకునేందుకే ఢిల్లీలో శవరాజకీయాలు. ఐదేళ్ల పాలనలో రాష్ట్ర భవిష్యత్తు కోసం ఒక్కసారైనా ధర్నా చేశారా? జగన్పై తెలుగుదేశం పార్టీ ఎంపీల ధ్వజం. ఇది ఈరోజు ఈనాడు ప్రధాన దినపత్రికలో ఉన్నటువంటి ముఖ్యమైన అంశాలు. మరొక ముఖ్యమైన అంశంతో మనం తర్వాత వీడియోలో కలుద్దాం. నమస్కారం.